ఢీ షో డ్యాన్సర్ కావ్య కళ్యాణి ఆత్మహత్య చేసుకుంది. అదే షో డ్యాన్సర్ అభి తనను పెళ్లి చేసుకుని కాపురం పెట్టి మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు అంటూ సెల్ఫీ వీడియో తీసి ఆత్మహత్య చేసుకుంది. ఖమ్మం రూరల్ పొన్నెకల్లో ఈ విషాదం చోటు చేసుకుంది. తన మరణానికి అభినే కారణము అంటూ సెల్ఫీ వీడియోలో తెలిపింది. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరోవైపు అభిపై చర్యలు తీసుకోవాల్సిందే అంటూ యువతి బంధువులు మార్చురీ వద్ద ఆందోళనకు దిగారు. ఢీ షో డ్యాన్సర్ కావ్య కళ్యాణి ఆత్మహత్య చేసుకుంది. అదే షో డ్యాన్సర్ అభి తనను పెళ్లి చేసుకుని కాపురం పెట్టి మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు అంటూ సెల్ఫీ వీడియో తీసి ఆత్మహత్య చేసుకుంది. ఖమ్మం రూరల్ పొన్నెకల్లో ఈ విషాదం చోటు చేసుకుంది. తన మరణానికి అభినే కారణం అంటూ సెల్ఫీ వీడియోలో తెలిపింది. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరోవైపు అభిపై చర్యలు తీసుకోవాల్సిందేనంటూ యువతి బంధువులు మార్చురీ వద్ద ఆందోళనకు దిగారు. ఇక మరో అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ భూపాల్ అందిస్తారు. భూపాల్, కావ్య కళ్యాణి ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది, ఢీ షో డాన్సర్. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? అలాగే నిందితుడి వర్షన్ ఏంటి?
రఫీ, ఖమ్మం చెందిన అంటే ఢీ షోలో డ్యాన్సులు అంటే సైడ్ డ్యాన్సులు చేసే అభి అనే వ్యక్తితో, అదేవిధంగా ఖమ్మం జిల్లా కేంద్రానికి సంబంధించిన మంగళగిరి కావ్య కళ్యాణి వీళ్ళిద్దరు కూడా ప్రేమించుకున్నారు. గత కొంతకాలంగా కలిసి ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఖమ్మం రూరల్ మండలం పొన్నేకల్లో ఈ అభితో కలిసి కావ్య కళ్యాణి కూడా ఉంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో కావ్య కళ్యాణిని పెళ్లి చేసుకున్న అభి మరో మహిళను తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టడంతో మనస్తాపానికి గురైనట్టుగా చెప్తున్నారు. ఈ పరిస్థితిలో ఈ తెల్లవారుజామున అంటే అభి మోసాన్ని ఎండగడుతూ అదేవిధంగా సెల్ఫీ వీడియో ఇచ్చి ఆ సెల్ఫీ వీడియోలో తను ఎందుకు ఆత్మహత్య చేసుకుంటుంది, తన్ని పెళ్లి చేసుకుని మరొక మహిళను తీసుకుని వచ్చాడని చెప్తూ కావ్య కళ్యాణి ఆత్మహత్య ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఘటనకు సంబంధించి డాన్సర్ అభిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా అధికారికంగా పోలీసులు వెల్లడించట్లేదు. అయితే ఈ దీనికి బాధ్యులైన డాన్సర్ అభినే కారణం అంటూ ఆ డాన్సర్ అభిని కఠినంగా శిక్షించాలని కళ్యాణి బంధువులు పోస్ట్ మార్టం దగ్గర పోస్ట్ మార్టం జరిగే గవర్నమెంట్ హాస్పిటల్లో డిమాండ్ చేశారు. నిందితుని కఠినంగా శిక్షించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ డాన్సరు అభి అదేవిధంగా కళ్యాణి గత కొంతకాలంగా ఖమ్మం రూరల్ మండల పొన్నేకల్లో ఉంటున్నట్లుగా సమాచారం. ఈ పరిస్థితిలోనే అంటే తన అభి మోసాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నట్టుగా సెల్ఫీ సూసైడ్ లో కళ్యాణి మాత్రం వెల్లడించింది. రఫీ.
Right, thanks for updates Bhupal.